You can you can say where is this location? Ah, Calangute, Goa.
Goa ఎందుకింత ఫేమస్ అంటే గోవాకి ఉన్న అడిషనల్ అట్రాక్షన్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. First, amazing beaches. ఇక్కడ ప్రతి ఐదు నిమిషాల జర్నీకి ఒక బీచ్ అయితే మనకు వస్తుంది. బీచెస్ లేకుండా అస్సలు గోవానైతే మనం ఊహించలేం. ఈ బీచెస్ గోవాకు ఒక ప్రత్యేకమైన లైఫ్ను తీసుకొచ్చాయన్నమాట. గోవా పాపులర్ అవడానికి ఇక్కడ ఉన్న మెయిన్ రీజన్ బీచెసే. Second, thrilling water sports. North గోవాలో అన్ని బీచెస్లో వాటర్ యాక్టివిటీస్ అవైలబుల్గా ఉంటాయి. థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ కోరుకునే ప్రతి ఒక్కరికి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. అరేబియా సముద్రానికి అంచున ఉండే ఈ తీర ప్రాంతాన్ని కొంకం తీరం అని కూడా అంటారు. మీకు టైం ప్లస్ బడ్జెట్ ఎక్కువగా ఉండి ఒక నైట్ అంతా షిప్లో లేదా క్రూజ్లో ప్రయాణించాలనుకుంటే కనుక ముంబై నుంచి గోవాకు క్రూజ్లో కూడా మనం వెళ్ళొచ్చు. క్రూజ్ జర్నీ టైం వచ్చేటప్పటికి సెవెంటీన్ అవర్స్. టికెట్ ప్రైస్ మనకి ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ నుంచి seven thousand six hundred rupees వరకు అవుతుంది. గోవాకు మరో పేరు లాస్ వేగస్ ఆఫ్ ఇండియా. ఎందుకంటే ప్రపంచంలో క్యాసినో అలాగే లాస్ వేగస్ ఎలా గుర్తొస్తుందో ఇండియాలో క్యాసినో అనగానే గోవా గుర్తొస్తుంది. ఇండియా మొత్తంలో కేవలం గోవా, డయ్యూ, డామన్, సిక్కింలో మాత్రమే క్యాసినోస్ రన్ చేయడానికి లీగల్ పర్మిషన్ ఉంది. గోవాను విజిట్ చేయడానికి బెస్ట్ టైం నవంబర్ నుంచి ఫిబ్రవరి అనే చెప్పాలి. ఈ గోవాను రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ కోసం రెండు జిల్లాలుగా అయితే డివైడ్ చేశారు, నార్త్ గోవా మరియు సౌత్ గోవా. ఒకవేళ మీరు బాగా కలంగుటే ఏరియాలో ఉంటే బీచ్ వ్యూ అద్భుతంగా ఉంటుంది. మీరు ఎక్కడ రూమ్ తీసుకోవాలనేది మీ బడ్జెట్ మీ పైన మీరు ఆధారపడి ఉంటుందన్నమాట. గోవాలో ఎక్కడ ఉండాలి అనేది మనం చూసుకుంటే మీరు ట్రైన్లో వస్తే వాస్కోడిగామాలో దిగుతారు, ఫ్లైట్లో వస్తే డబోలిం ఎయిర్పోర్ట్లో దిగుతారు. మీరు గోవాను కవర్ చేయాలంటే గోవా క్యాపిటల్ పనాజీ లేదా పంజిమ్కు వెళ్లాల్సిందే. మీరు పనాజీ సిటీలో అయినా స్టే చేయొచ్చు, లేదంటే బాగా కలంగుటే బీచ్ దగ్గర అయినా మీరు ఉండొచ్చు.